ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఫోన్లో వచ్చేస్తుంది కానీ ఓ చిన్న వెనకరానా అన్నా జంక్షన్ దగ్గరికి లైట్ లైటింగ్ వస్తుంది కదా.
కొంచెం ముందుకు రండి, నా లైట్ వస్తుందా?
ఓ అటు వస్తే లైటింగ్ వస్తుంది కదా. వెనకరండి, లైటింగ్ వస్తుంది.
సార్ అమ్మ బెడ్స్ అయి ఉంటే నేను
ఒక నిమిషం ఉండండి అమ్మా.
క్లియర్ చేయండి అని తొందరగా కానివ్వండి డాక్టర్ గారు. ఆ, ఏదన్నా మాస్ క్యాజువాలిటీ అయితే ఇబ్బంది అవుతుంది, ఏదైనా డ్రింక్ చేసిన వాళ్ళు ఉన్నా ఏదైనా గొడవలకు వస్తారు, మనకు ఎందుకు తొందరగా కానివ్వండి అని అంటే అతను డ్రింక్ చేసి ఆ, పదజాలం అంటే బూతు మాట మాట్లాడుతూ, నా కొడక నీదేంద్రా, స్టాఫ్ నర్స్వి నువ్వు, నీది నీకుంటే ఏమైతురా, నువ్వు చేతనైతే చెయ్యి, లేదంటే బయటకు వెళ్ళిపో అన్నాడు. దానికి నేను అలా మాట్లాడటం కరెక్ట్ కాదు సార్ అని చెప్పేసి నేను బయటకు వచ్చాను. దా- తర్వాత అది ఆ రోజుతోటి అంతా అయిపోయింది. ఆ, నేను డ్యూటీ అయిపోయి <clears throat> ఎనిమిది గంటలకు నేను దిగిపోయాను. ఆ, పోయిన తర్వాత ఎనిమిది గంటలకు వచ్చిన బ్రదర్ని సిస్టర్స్ అడిగారంట, పీజీస్ ఇంటర్న్స్ వాళ్ళందరూ ఒక నలుగురు ఐదుగురు సిస్టర్స్, వెంకటంటే ఎవరు, మా అబ్బాయి మీద ఏదో అన్నాడంట, అది ఇంటర్న్ మీద అన్నారని వాళ్ళు వచ్చారంట. అడిగితే ఈవినింగ్ షిఫ్ట్ అని చెప్పి పంపించారంట. మళ్ళీ మార్నింగ్ నేను మళ్ళీ యథావిధిగా టూ టూ ఓ క్లాక్ డ్యూటీకి వచ్చాను. డ్యూటీకి రాగానే బయట ఒక ఆ, పది మంది పది మంది దాకా పీజీస్ ఇంటర్న్స్ మొత్తం అందరూ గుమి కూడేసి నా నా సరౌండింగ్ చేశారు. అక్కడ మళ్ళీ నన్ను కొట్ట కొట్టడానికి వచ్చారు. ఏంటి ఆ, డాక్టర్స్ మీద నువ్వు ఇట్లా రావడం ఏంటని. నేనేం చేయలేదండి, ఒకసారి చూసుకోండి, ఏదన్నా ఉంటే క్యాజువాలిటీలో పేషెంట్స్ ఉన్నారు, మా వాళ్ళు కూడా ఉన్నారు, సిస్టర్స్ ఉన్నారు, నువ్వు ఒకసారి కనుక్కోండి అని చెప్పే లోపే ఆ, అలా అంటావా ఇలా అంటావా అని నా మీదకి మీది మీదకి వచ్చేసారు. వచ్చేసినప్పుడే సరేలే అని గోళ ఎందుకు, అంతటితో సర్దుమణిగిద్ది అని చెప్పేసి నేనేం చేశానంటే వెళ్ళి అతను హగ్ చేసుకొని సారీ చెప్పాను. సారీ చెప్పేశాను నేను. సరే ఇంక అంతటితోటి వెళ్ళిపోయారు, అంతటితో కామై వెళ్ళిపోయారు. మళ్ళీ ఆ, నా డ్యూటీ నేను చేసుకోవడానికి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ ఆ, డాక్టర్ భాష సార్ గారు వచ్చారు. ఆ, ఆర్థో డాక్టర్ గారు ఆ, భాష సార్ వస్తే భాష సార్ కూడా వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారు. ఇన్ఫార్మ్ చేసినప్పుడే వాళ్ళు వాళ్ళ గురించి వివరించుకున్నాడు.
వాళ్ళు ఏం చెప్పారు నాకైతే తెలియదు. తర్వాత నన్ను రూమ్లో పిలిచాడు. నేను సార్ సార్ దగ్గరికి వెళ్ళి సరే ఓకే అని చెప్పేస్తే నేను కూడా సార్ సారీ సార్ ఏదన్నా నా మిస్టేక్ ఏదన్నా ఉంటే సారీ సార్ అని చెప్పేసి నేను అందరితో బయటకు వచ్చేసాను. అందరితో అయిపోయింది. అందరితో అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం డ్యూటీ దిగి నా డ్యూటీ ముగించుకొని వెళ్ళిపోయేటప్పుడు అదే ఇంటర్న్ మళ్ళీ నా దగ్గరకు వచ్చేసి మేమిద్దరం మాట్లాడుకొని, భయ్యా ఇద్దరు తప్పు ఉంది, ప్రాబ్లం ఏదన్నా సరే అనుకో కాము వదిలేద్దాం అని అంటే అతను అన్నాడు, డాక్టర్ గారు అన్నారు, ఇంటర్న్ డాక్టర్ గారు అన్నారు, అన్న అన్న పేరు తెలియదు అన్న, ప్రాబ్లం అయితే నాది కాదన్నా, నేను కాదు చెప్పింది, నా పక్కన ఉన్న పీజీస్ ఏది ఆపలేదు, నిన్ను కొట్టాలి, గొడవ చేయాలి, నిన్ను అది చేయాలి, లెటర్ రాయాలి, అది రాయాలి, ఇది రాయాలి, ఆఫ్టర్ ఆల్ ఒక స్టాఫ్ నర్స్ ఏం చేస్తున్నాడు అని చెప్పేసి నాతోటి ఆ డ్యూటీ దిగేటప్పుడు ఈవినింగ్ టైంలో ఆ విధంగా అన్నాడు. సరే భయ్యా నేను తక్కువ ఆపుదాము సారీ అని చెప్పేసి మళ్ళీ నేను హగ్ చేసుకున్నా అతన్ని. హగ్ చేసుకుంటే దానికేం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇక మళ్ళీ నేను ఇంటికి వెళ్ళిపోయి మళ్ళా రెండో క్లాక్ మళ్ళీ వచ్చేసాను డ్యూటీకి. మరుసటి రోజు మరుసటి రోజు డ్యూటీకి వచ్చేస్తే ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు డ్యూటీ పోగవుతా ఉన్నారు. ఈవినింగ్ మళ్ళీ రెండో రెండు గంటలకి నేను డ్యూటీకి వచ్చిన తర్వాత PGs interns A to Z మొత్తం ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా వచ్చారు క్యాజువాలిటీలోకి. అంటే ముందు బయట పోగవుతున్నారు, నేను గమనించాను ఏంటో వీళ్ళందరూ మళ్ళా వస్తున్నారు ఏంటని చెప్పేసి నేను గమనించి క్యాజువాలిటీలోకి వచ్చేసారు. మొత్తం అందరూ వచ్చేసారు, గుమికూడి మొత్తం వచ్చేసారు. వచ్చేసి ఎమ్మటే నా చేయి పట్టేసుకొని లాక్కెళ్ళి రూమ్లోకి లాక్కెళ్ళి లాక్కెళ్ళడానికి ప్రయత్నించారు. ఆ కార్యక్రమంలో బాగా కొట్టేశారు నన్ను. కింద పడి కొట్టేసి, నా కొడక నువ్వెంతరా, నువ్వు చేతనైతే నువ్వు ఎంబీబీఎస్ చదువురా, నీ చేతనైతే మేము ఎంత కష్టపడుతున్నావు దొంగ నా కొడక నువ్వు అని అమ్మ బూతులు కూడా తిట్టారు. తిట్టేసి ఆ లోపల మా బ్రదర్ వచ్చారు. మా బ్రదర్ వస్తే మా బ్రదర్ అతన్ని కూడా కొట్టారు, అతను కూడా బాగా ఇబ్బంది పెట్టారు. ఈ లోపు మళ్ళీ హెడ్ సిస్టర్ గారు కూడా వచ్చారు. హెడ్ సిస్టర్ వస్తే ఏ నువ్వేందో చెప్పేది, నువ్వు బయటికి వెళ్ళు పక్క నువ్వు అని ఆమె కూడా పదజాలంతో వాడారు. ఇట్లా జరిగింది సార్, దీనికి న్యాయం మీరే చేయాలి.
మీ ఇద్దరి మధ్య అసలు ఎందుకు వచ్చింది గొడవ?
పేషెంట్స్ క్లియర్ చేయబడు.
ఒక్క సెకండ్.
మా మా ఇద్దరి మధ్య గొడవ ఎందుకు వచ్చిందని అంటే క్యాజువాలిటీలో తొమ్మిది బెడ్స్ ఉంటాయండి. తొమ్మిది బెడ్స్లో వచ్చే పేషెంట్ని బట్టి మనము ఒక్కొక్క పేషెంట్ను చూసేసి వెంటనే ఏం చేయాలంటే వచ్చిన తర్వాత ఆ పేషెంట్ కనుక్కొని హిస్టరీ లాక్కొని ఆ పేషెంట్ని ఎవరెవరికి డిపార్ట్మెంట్కి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చేసి క్లియర్ చేయాలి. ఆ క్లియర్ అనేది ఒక సీఎంఓ చేసుకోవాలి. ఆ సీఎంఓ ఏం చేస్తారంటే లోపల గుర్తు చేసుకొని వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు. కానీ నేనేం చేశానంటే ఆ క్లియర్ చేసే విధానంలో నేను కూడా పక్కన ఉండేసి, కానివ్వండి డాక్టర్ గారు తొందరగా రాయండి మీరు, మాస్ క్యాజువాలిటీ ఏదన్నా ఒక ఇరవై మంది దాకా వచ్చి ఏదైనా యాక్సిడెంట్ కేసులు అలాంటివి ఏదైనా వచ్చినప్పుడు ఇబ్బంది పడతాం మనము, తొందరగా రాయండి, మీరు స్లోగా ఉన్నారు కొంచెం ఫాస్ట్గా ఉండండి అని ఒకే ఒక్క పదం.